Hello friends, welcome back to our channel. Friends, మనం చేసిన తప్పులు మనం మర్చిపోయిన దేవుడు ఎప్పుడు మర్చిపోడు. మనం మంచి చేస్తే ఎప్పటికైనా మనకు మంచి జరుగుతుంది, మరి చెడు చేస్తే చెడే జరుగుతుంది అంటే మీరు నమ్ముతారా? ఇది నిజం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ కథలో అదే జరిగింది. ఒకప్పుడు అత్తాకోడలు కలిసిమెలిసి తల్లి కూతుర్లలాగా ఉండేవారు. కానీ ఇప్పుడు కొంతమంది ఇళ్లలో అత్త ఉన్న చోట కోడలు ఉండదు. అటువంటిది మరియు కొడుకును తల్లి నుంచి వేరు చేయాలి అని అనుకుంటుంది. ఈరోజు మనం చెప్పుకోబోయేది కూడా అలాంటి ఒక కథే. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అసలు ఇంతకేం జరిగింది, అసలు ఆ కథ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఊర్లో జానకమ్మ అనే వృద్ధురాలు తన కొడుకు రాకేష్ మరియు కోడలు శృతితో కలిసి ఉండేది. దురదృష్టవశాత్తు శృతి జానకమ్మ పట్ల దయ చూపలేదు. ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించింది. దుర్మార్గంగా ప్రవర్తించినప్పటికీ జానకమ్మ దేవుని పట్ల శివునికి అంకిత భావంతో ఉండిపోయింది. రోజు జానకమ్మను అడవిలో విడిచిపెట్టమని రాకేష్ని శృతి ఒప్పించింది. అడవిలో ఒంటరిగా ఉన్న జానకమ్మ భక్తికి దివ్యమైన రక్షణ కల్పించింది. రకరకాల జంతువులు ఆమెను చుట్టుముట్టాయి. ఊహించని కవచాన్ని అందించాయి. దురాశతో నడిచిన శృతి మరియు రాకేష్ జానకమ్మ అదృష్టాన్ని పునరావృతం చేయాలని నిర్ణయించుకున్నారు. దీవెనలు, ధనలాభం ఆశించి శృతిని అడవిలో వదిలేశారు. అయితే ఫలితం విషాదకరంగా మారింది. ఒకప్పుడు జానకమ్మను రక్షించిన జంతువులు దూకుడుగా మారి శృతిపై దాడి చేశాయి. రాకేష్ మరియు శృతి తమ చర్యల యొక్క పరిణామాలను గ్రహించి కర్మ గురించి విలువైన పాఠాన్ని నేర్చుకున్నారు. భక్తి ఆమెకు రక్షణగా ఉండటమే కాకుండా హాని తలపెట్టిన వారికి న్యాయం చేసింది. ఇతరుల పట్ల దయ చూపడానికి ఈ కథ శక్తివంతమైన రిమైండర్గా పనిచేస్తోంది. జీవిత సవాళ్లను ఎదుర్కొనే విశ్వాసం మరియు వినయం యొక్క ప్రాముఖ్యతను ఈ కథ మనకు తెలియజేస్తోంది. చివరకు మన చర్యలే మన విధిని రూపొందిస్తాయని జానకమ్మ కథకు మనకు బోధిస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.